ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రకటించే కరువు భత్యం డిఏ పెంపుదలకు అనుగుణంగా తమకు రావాల్సిన బకాయిలు ఏళ్లుగా పేరుకుపోవడంతో వారి ఆర్థిక పరిస్థితి రోజురోజుకు దిగజారుతుంది. ప్రభుత్వం మారినా తమ తలరాతలు మారలేదన్న ఆవేదన వారిలో వ్యక్తమవుతుంది. లక్షల కోట్ల అప్పుల్లో ఉన్న రాష్ట్ర ఖజానాకు ఈ బకాయిల చెల్లింపు కత్తి మీద సాములా మారగా ఉద్యోగుల జీవనం మాత్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు డిఏ ప్రకటించిన ప్రతిసారి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆశలు చిగురిస్తాయి. కానీ ఆ ఆశలు నెరవేరక బకాయిల జాబితా చంతాడులా పెరుగుతూనే ఉంది. ఇక ప్రస్తుతం తీసుకుంటున్న డిఏ అంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలుకు కావలసిన ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం డిఏను మాత్రమే ఉద్యోగులు ప్రస్తుతం అందుకుంటున్నారు. ఇక జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ మూడు పాయింట్ అరవై నాలుగు శాతం అంటే ముప్పై పాయింట్ జీరో మూడు శాతం నుండి ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతానికి పెరిగిన ఈ డిఏ తాలూకు బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. అలాగే జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు డిఏ మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, కేంద్రం నాలుగు శాతం పెంచడంతో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక శాతానికి పెరగాల్సి ఉంది. కానీ ఈ డిఏను రాష్ట్ర ప్రభుత్వం నేటికి అధికారికంగా ప్రకటించలేదు. ఇక ఉద్యోగ సంఘాల అంచనాల ప్రకారం వివిధ రూపాల్లో ప్రభుత్వం ఉద్యోగులకు సుమారు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్లు బాకీ పడింది. ఈ భారీ మొత్తంలో ఏ ఏ అంశాలు ఉన్నాయంటే పీఆర్సీ అరియర్స్, అలాగే పాత డిఏ బకాయిలకి సుమారు పద్దెనిమిది వేల కోట్లు చెల్లించాలని అంచనా. ఇక కొత్త డిఏ బకాయిలకి ఏడు వేల మూడు వందల కోట్లు, అలాగే జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, ఈఎల్ఎస్ ఇతర బిల్లులకి రెండు వేల ఎనిమిది వందల కోట్లు, అలాగే సిపిఎస్, జీపీఎస్ ప్రభుత్వ వాటా మూడు వేల ఏడు వందల కోట్లు, మొత్తం బాకీ కలిపి సుమారు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల వరకు ఉన్నట్టు ఉద్యోగ సంఘాలు అయితే అంచనా వేస్తున్నాయండి. అలాగే వివిధ కాలాలకు చెందిన డిఏ అరియర్స్ సుమారు నూట ఎనభై ఐదు నెలల పాటు పెండింగ్లో ఉన్నాయని అంచనా. ఈ జాప్యం వల్ల ఒక్కో ఉద్యోగి సగటున లక్షల రూపాయలు నష్టపోతున్నారు. అలాగే అధిక బేసిక్ పే ఉన్న సీనియర్ ఉద్యోగులు మరియు అధికారులు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలు లేదా అంతకంటే ఎక్కువ మొత్తంలో నష్టపోయారు. అలాగే సర్వీసులో ఉండగా రావాల్సిన బకాయిలు పదవి విరమణ తర్వాత కూడా అందకపోవడంతో వారి వృద్ధాప్య జీవితం మరింత కష్టతరంగా మారింది. వారి ఆర్థిక ప్రణాళికలు, కుటుంబ అవసరాలు తీవ్రంగా దెబ్బతింటున్నాయి. అలాగే కరోనా కాలంలో కేంద్రం నిలిపివేసిన జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై, జనవరి రెండు వేల ఇరవై ఒకటి డిఏలను రాష్ట్ర ప్రభుత్వం కూడా మాఫీ చేసినట్లే భావిస్తున్నారు. వీటిపై స్పష్టత కరువైంది. ఇక నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ముందు ఈ భారీ బకాయిల చెల్లింపు ఒక పెద్ద ఆర్థిక సవాలుగా నిలిచింది. అయినప్పటికీ ప్రభుత్వ యంత్రాంగంలో నూతన ఉత్తేజం నింపడానికి, ఉద్యోగుల నమ్మకాన్ని చూరగొనడానికి ఈ సమస్యకు తక్షణ పరిష్కారం కనుగొనాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఉద్యోగ సంఘాలు ప్రధానంగా ప్రభుత్వాన్ని కోరుచున్న విషయాలు ఏంటంటే, పేరుకుపోయిన బకాయిలను ఒకేసారి కాకపోయినా కనీసం స్పష్టమైన కాలపట్టికతో అంటే వాయిదాల పద్ధతిలోనైనా వెంటనే చెల్లించడం ప్రారంభించాలని కోరుచున్నాయి. అలాగే కేంద్రం ప్రకటించిన డిఏ పెంపుదలను రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు అమలు చేసి అరియర్స్ను సకాలంలో చెల్లించాలని, బకాయిల చెల్లింపు ప్రణాళికను ఉద్యోగ సంఘాలతో పంచుకొని పారదర్శకత పాటించాలని సంఘాలు ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాయి.
అలాగే భవిష్యత్తులో బకాయిలు పేరుకుపోకుండా పటిష్టమైన ఆర్థిక క్రమశిక్షణను రూపొందించాలని, ఇక ప్రభుత్వం ఈ విషయంలో సానుకూలంగా స్పందించి త్వరలో జరగబోయే ముఖ్యమంత్రి సమావేశంలో ఒక స్పష్టమైన హామీ ఇస్తుందని ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్ల లోకం ఆశగా ఎదురుచూస్తుంది. ఈ సమస్య పరిష్కారం ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య మంచి సంబంధాలను పునరుద్ధరించడమే కాక రాష్ట్ర పరిపాలన సజావుగా సాగడానికి దోహదపడుతుంది.